We want justice. We want justice. We want subsidy వెంటనే, సబ్సిడీ వెంటనే. చంద్రబాబు, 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 చంద్రబాబు. దళితులపై వివక్ష, దళితులపై వివక్ష, దళితులపై వివక్ష, దళితులపై వివక్ష, దళితులపై వివక్ష.
మరి రెండు వేల ఇరవై ఒకటి నుంచి కూడా మేము ఎస్సీ అభ్యర్థులు ఉన్నాము. MSME స్కీమ్ ద్వారా వెహికల్స్ తీసుకోవడం జరిగింది. మా జీవితం మీరు ఇచ్చే సబ్సిడీ వల్ల ఇంకో కొంచెం బెటర్ అవుతుందని మేము ఈ లోన్ తీసుకోవడం జరిగింది. కానీ ఇందులో మాకున్నది తాకట్టు పెట్టి లోన్ తీసుకున్న తర్వాత ముందు జీవితం కన్నా ఆ వెహికల్ తీసుకున్న తర్వాత మా జీవితం దుర్భరమైన జీవితం అయిపోయింది. మాకు ఎవరు అప్పు ఇవ్వట్లేదు, వాహనాలు కాపాడుకోవడానికి మీరు సబ్సిడీ ఇవ్వట్లేదు. ఈ సబ్సిడీ కానీ రిలీజ్ అయిపోతే మా కుటుంబాలతో మేము అందరం చనిపోవాలి తప్ప మాకు వేరే మార్గం లేదండి. అందుకని మీరు గమనించి మా మీద దయించి మాకు ఇవ్వాల్సిన సబ్సిడీని మీరు ఇచ్చి మా జీవితాన్ని ఒక నూతనమైన జీవితాలుగా తీర్చిదిద్దుతారని ప్రభుత్వం వారిని సానుకూలంగా కోరుకుంటూ ఉన్నాం.
దళిత సోదరులారా, మీకు అందరికీ ఒక విన్నపం. మన ఎస్సీ సోదరులందరూ కూడా ఎంఎస్ఎంఈ దళితులకి ఇచ్చేటటువంటి సబ్సిడీ స్కీమ్లో వెహికల్ తీసుకున్న నాలుగు సంవత్సరాలైంది. దళితుల హోల్సేల్ మేనమామ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో తీసుకున్నారు మిత్రులారా. ఇంతవరకు కూడా సబ్సిడీ ఏమైందో ఎవరికి తెలియదు. మరి చాలా మంది అయితే అప్పులతో మరి కుటుంబాలు అయితే డిస్ట్రాయ్ అయిపోయినాయని చెప్పేసి సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. కొంతమంది అయితే అప్పులు తీసుకున్నటువంటి ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చనిపోయారు మిత్రులారా. ఈ రోజుకి కూడా వాళ్ళ సబ్సిడీ రాలేదు. ఉన్నదలా తాకట్టు పెట్టుకుని అప్పులు చేసి కొంచెం బెటర్గా బతుకుదామని చెప్పేసి వాహనాలు తీసుకుంటే మన దళితుల మేనమామ హోల్సేల్ మేనమామ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పరిస్థితి చూడండి మిత్రులారా. నాలుగు సంవత్సరాలు అయింది, ఇంతవరకు కూడా సబ్సిడీ ఏమైందో మరి ఎవరు దీన్ని పరిస్థితి చేస్తున్నారో కూడా తెలియనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ప్రజెంట్ ముఖ్యమంత్రి వచ్చి చంద్రబాబు నాయుడు సంవత్సరం అయింది మిత్రులారా. చంద్రబాబు గారిని మీకు చేతులెత్తి నమస్కరించి మీకు విన్నవించుకున్నది ఒకటే, చంద్రబాబు గారు మా మేనమామ ఎలాగా మాకు న్యాయం చేయలేదు, మీరు మీరైనా సరే దళితులకు న్యాయం చేయాలని చెప్పేసి సందర్భంగా వీరి తరపున నేను మిమ్మల్ని అభ్యర్థిస్తా ఉన్నాను చంద్రబాబు గారు. మరి మీరు వచ్చే సంవత్సరం అయింది, ఈ సబ్సిడీ మరి ఏమైందో తెలీదు. మీరు ఇలాగే కొనసాగిస్తే రిలీజ్ చేయకుండా ఉంటే అప్పులైపోతారు చాలామంది. నేనే వ్యక్తిగతంగా ఈ అప్పుల బాధ నుంచి రక్షించాను చంద్రబాబు గారు. ఎక్కడైనా సరే మీరైనా స్పందించి వీరందరికీ న్యాయం చేస్తారని చెప్పేసి కోరుకుంటూ doctor Ratnakar, national president for rocks and Mala Mahanadu. Thank you.